యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా బ్యాంగిల్ స్టోర్కి అయితే వెళ్తున్నానని చెప్పేసి. అండ్ బ్యాంగిల్ స్టోర్ నుండి అలాగే మెడికల్కి కూడా వెళ్ళి స్టిక్కర్స్ అయితే తీసుకున్నానండి కొన్ని. దీంట్లో స్టిక్కర్ packets అయితే ఉన్నాయి. స్టిక్కర్ packets చూపించిన తర్వాత మెడికల్కి వెళ్ళి ఏం తీసుకున్నాను అన్నది చూపిస్తాను. అండ్ నాకు స్టిక్కర్స్ కొనడం అంటే చాలా ఇష్టం అండి. అండ్ కొందరికి కొందరికి కొన్ని ఇష్టాలు ఉంటాయి. సో అట్లా నాకు స్టిక్కర్స్ కొనడం, I mean sticker packets కొనడం చాలా ఇష్టం. ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవి. సో ఇదొకటి. అండ్ ఇలా రౌండ్గా వచ్చేసి మల్టీ కలర్ రెడ్ కలర్లో, అంటే రెడ్ కూడా కాదు మెరూన్ కలర్లో ఇలా రౌండ్గా ఇదొకటి.
చెప్పి.
ఇది రెడ్ కలర్లో మధ్యలో రెడ్ స్టోన్ వచ్చి రెడ్ అయినా చుట్టంతా కూడా వైట్ స్టోన్స్. సో ఇదొక ప్యాకెట్. కన్నమ్మ ఇంకొకటి ఏది? ఇదొక packet. And tick tock pins Kannamma కోసము, కొన్నిసార్లు నేను కూడా పెట్టుకుంటా. అండ్ ఇదే కన్నమ్మ. అండ్ మల్టీ కలర్స్వి క్లిప్స్ ఉంటాయి కదా, బేబీ క్లిప్స్. సో ఇవి 3 ఉన్నాయి, 3 పేర్సే ఉన్నాయి. సో వీటిని మూడును కూడా తీసుకొచ్చాను. బుజ్జి తల్లులకి ఇద్దరికి అయితే ఎవరైనా పెట్టుకుంటారు. ఎక్కువైతే కన్నమ్మ పెట్టుకుని స్కూల్కి వెళ్తుంది, సో తన కోసమని. ఏ కొట్టుకోవద్దు చెల్లి, నువ్వు ఇద్దరు తీసుకో. నెక్ బెల్ట్ అండి. నా ఫ్యామిలీ మెంబర్స్లో మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది కూడా నాకు సజెస్ట్ చేశారు. ఏంటంటే నెక్ పెయిన్ అని చెప్పి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, దాంట్లో ఏంటంటే చాలా మంది నెక్ బెల్ట్ పెట్టుకోకపోయారా, నెక్ బెల్ట్ పెట్టుకోండి అని చెప్పారు. అండ్ నేను వెళ్ళిన ప్రతి హాస్పిటల్ అండి, చాలా చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్కే వెళ్ళాను. బట్ ఎక్కడ కూడా వాళ్ళు నాకు సజెస్ట్ చేయలేదు నెక్ బెల్ట్. రీసెంట్గా ఒక నైట్లో కొంచెం పెయిన్ హెవీ అవ్వడం వల్ల దూరం హాస్పిటల్స్కి వెళ్ళలేకపోయాము. మాకు దగ్గరలో ఉన్న హాస్పిటల్, ఇంకా చెప్పాలి అంటే నాకు థర్డ్ డెలివరీ ఎక్కడైతే అయిందో ఆ హాస్పిటల్ అండి, మాకు కొంచెం నియర్ బై ఉంటుంది. సో ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఆ సిచ్యువేషన్ చూసి ఏం చెప్పారంటే, కొంచెం మీరు నెక్ బెల్ట్ అది వాడండి, కొంచెం మీ లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేయండి, మెడిసిన్స్కి తగ్గట్లేదు, రిపోర్ట్స్లలో ఏం రావట్లేదు, ఏం ప్రాబ్లం లేదు అని మీరు అంటున్నారు. అండ్ నేను కూడా కొన్ని రిపోర్ట్స్ అయితే చూపించాను. సో అందుకోసమని కొంచెం ఇలాంటి నెక్ బెల్ట్ ఒకటి వాడితే కొంచెం అదేమన్నా మీకు ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతుందేమో అని సజెస్ట్ చేశారు. నాకు కూడా ఎందుకో కరెక్ట్ అనిపించింది. అందులో ఇద్దరు ముగ్గురు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పారు. సో ఇంకా నాకు కూడా కొంచెం బెటర్గా ఉంటుందేమో ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను. అండ్ దీన్ని ఇంకా నైట్ నుండే వాడడం మొదలు పెడతాను. అండ్ నైట్ పడుకునేటప్పుడు తీసేయాలని చెప్పారు. సో కాసేపు పెట్టుకొని ఇంకా నైట్ పడుకునేటప్పుడు తీసేయాలి. రేపటి నుంచి అయితే కంటిన్యూగా వాడదాం అనేసి అనుకుంటున్నాను. అండ్ నెక్ బెల్ట్ వాడుకోండి అని నాకు సజెస్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ ఇదండి ఇవాల్టి వీడియో. అండ్ స్టిక్కర్స్ బాగున్నాయా? అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొన్న షీ నీడ్స్కి వెళ్ళి 3 పీస్ కుర్తీ సెట్స్ ఒక డైలీ వేర్వి 3 తీసుకొచ్చుకున్నాను కదా, అవి దీంట్లో ఉన్నాయి. అండ్ వీటిని అయితే ఏం చూపించట్లేదండి. ఒకవేళ మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో నాకు అడగండి. అండ్ మీరు చూడాలనుకుంటే సో అప్పుడు చూపిస్తాను. అండ్ ఇవాల్టి బ్లాగ్ ఇంతేనండి.